Welcome to Raghu's info. త్రేతాయుగంలో రావణ సంహారం తర్వాత శ్రీరాముడు రామేశ్వరంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించదలచి హనుమంతుని కాశీనగరానికి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురమ్మని పంపించాను. అప్పుడు హనుమంతుడు కాశీనగరంలో ఉన్నటువంటి ఒక శివలింగాన్ని తీసుకుని ఒక చిక్కంలో పెట్టుకుని కాశీనగరం నుండి రామేశ్వరానికి బయలుదేరాను. అలా చాలా దూరం ప్రయాణించాక సంధ్యావందనం చేయడానికి సమయం కావడం వల్ల హనుమంతుడు ఆ శివలింగమును పక్కనే నేలపై ఉంచి సంధ్యావందనం చేయసాగాను. అలా కొద్దిసేపటి తర్వాత సంధ్యావందనం పూర్తి చేసుకుని పక్కనే ఉన్నటువంటి చిక్కంలో ఉన్నటువంటి ఆ శివలింగాన్ని మళ్ళీ తీసుకుని బయలుదేరడానికి ఆ శివలింగాన్ని తీయడానికి ప్రయత్నం చేశాను. కానీ ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ శివలింగం నేలపై నుంచి కదలలేదు. హనుమంతుడు ఆ శివలింగాన్ని పైకి లేపలేకపోయాను. హనుమంతుడు ఆ పరమేశ్వరుని లీలను గ్రహించి శ్రీరాముడు రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేయడానికి పెట్టిన ముహూర్త సమయానికే ఇక్కడ హనుమంతుడు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసెను. హనుమంతుని చే ప్రతిష్ఠ చేయబడినటువంటి ఆ శివలింగం కలిగినటువంటి క్షేత్రమే మనం ఇప్పుడు చూడబోయేటువంటి శివదేవుని చిక్కాల క్షేత్రం. చిక్కంలో తేబడిన శివలింగాన్ని ప్రతిష్ఠించినటువంటి క్షేత్రం కాబట్టి ఈ గ్రామానికి శివదేవుని చిక్కాల అనే పేరు వచ్చింది. చిక్కం యొక్క గుర్తులను నేటికి శివలింగంపై మనం చూడవచ్చు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయ ప్రాంగణంలో మొక్కలు నాటడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. మగ సంతానం కోరేవారు, మగపిల్లలను కోరుకునేవారు కొబ్బరి మొక్కలు నాటుతారు. అలాగే ఆడపిల్లలు సంతానంగా కావాలనుకునేవారు గులాబీ మొక్కలను ఈ ఆలయ ప్రాంగణంలో నాటితే ఖచ్చితంగా వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. ఈ ఆలయ ప్రాంగణంలోనే దక్షిణం వైపున ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో కొబ్బరి మొక్కల్ని అలాగే గులాబీ మొక్కల్ని నాటుతూ ఉంటారు భక్తులు. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలోనే దక్షిణం వైపున ఇక్కడ మనం కనిపిస్తుంది ఒక పెద్ద నాగమల్లి వృక్షం కనిపిస్తుంది. అలాగే ఈ ఆలయం ప్రాంగణంలో ఆ గుడికి దక్షిణం వైపున లక్ష్మీనారాయణ స్వామి ఆలయం ఉపాలయాలుగా ఉన్నాయి. అలాగే ఈశాన్య భాగంలో నవగ్రహ మండపం కూడా ఉంది. అలాగే ఈ ఆలయంలోనే దక్షిణాభిముఖంగా ఉన్నటువంటి పార్వతీ అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుండి పాలకొల్లు వెళ్ళేటువంటి మార్గంలో ఉన్నటువంటి శివదేవుని చిక్కాలనేటువంటి గ్రామంలో ఉంది. కార్తీక మాసంలో చుట్టుపక్కల గ్రామాల నుండి వందలాది మంది భక్తులు ఈ శివాలయాన్ని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు.
సంతానం కోరుకునేటువంటి దంపతులు ఈ ఆలయ ప్రాంగణంలో మొక్కల్ని నాటి స్వామివారికి అభిషేకం చేసి స్వామివారిని పూజించడం వల్ల ఖచ్చితంగా వారి యొక్క కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం.
ఆశ్రయం చ వరదం వందే శివం శంకరం. నమః సోమాయ రుద్రాయ నమః స్థామ్రాయ చారణాయ నమః సంఘాయ విభవే చ నమో మంత్రే చ హరితే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమస్కంభవే చ శోభవే చ నమస్తే కరాయ నమః శివాయ నమః శివాయ చ శివధరాయ చ నమస్తీర్థ్యాయ చ పూజ్యాయ సంపద నమస్తీర్థ్యాయ చ పూజ్యాయ నమః పార్యాయ చ ఆర్యాయ చ నమః ప్రదరణాయ చ ఉత్తరణాయ చ నమః ఆప్యాయ చ లాభ్యాయ నమః శిష్యాయ చ మేన్యాయ చ నమః సేవ్యాయ చ ప్రవాహ్యాయ చ నమః హిరణ్యాయ.